హాయ్ అండి, ఈరోజు వచ్చేసి మనము టమాటా మీల్ మేకర్ కర్రీ చేయబోతున్నాము. సో ముందుగా ప్యాన్ రెడీ చేసుకున్నాను ఈ విధంగా. ప్యాన్ ఏంటి ఇలా ఉంది అనుకోకండి, ఇందులో నేను ఫ్రై చేశాను, ఇప్పుడే ఆలు ఫ్రై చేశాను. అండ్ ఇక్కడ వచ్చేసి మనము టమాటోస్ని అండ్ మిర్చిని అండ్ కొత్తిమీరని నేను ఈ విధంగా కట్ చేసుకొని పెట్టుకున్నాను, చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ కొంచెం ఫ్యా ప్యాన్ హీట్ అయిన తర్వాత నేను ఇక్కడ వచ్చేసి పోపు ఏం వేయట్లేదండి దీంట్లోకి. అండ్ పచ్చిమిర్చి అను కొత్తిమీర కొంచెం యాడ్ చేస్తున్నాను. కొంచెం ప్యాన్ హీట్ అవ్వాలి, హీట్ అవ్వలేదు. తర్వాత టమాటోస్ వేసుకున్నాము. ఇది కొంచెం హీట్ అయిన తర్వాత ఇక్కడ పెట్టేసుకుందాం పక్కకి టమాటోస్ని. ఇది కొంచెం హీట్ అయిన తర్వాత ఇలా హీట్ అవ్వనివ్వాలి కొంచెము. ఇవి హీట్ అయిన తర్వాత టమాటోస్ని యాడ్ చేద్దాము. ఈ విధంగా మనకి చూడండి ఇలా వస్తుంది కదా. దీంట్లో నేనేమి ఆనియన్స్ అవన్నీ ఏం వేయట్లేదండి. మనం వచ్చేసి ప్రసాదాలలో కూడా ఇలా వాడుకోవచ్చు. సో ఆనియన్స్ వెల్లుల్లిపాయ నేను అప్పుడప్పుడు మాత్రమే వాడతాను మోస్ట్లీ. అండ్ ఇప్పుడు మనం వచ్చేసి టమాటోస్ని యాడ్ చేద్దాము. ఏమీ లేకుండా కూడా ఎంత టేస్టీగా ఉంటుందండి కర్రీ, చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. చాలా తక్కువగా తింటాము అవి, ఆనియన్స్ గార్లిక్ అవన్నీ చాలా తక్కువగా తింటాం మేము. సో మనము ఈ విధంగా టమాటోస్ని వేసుకున్నాం కదా. ఇప్పుడు మనం ఏం చేయాలంటే లైట్గా సాల్ట్ అండ్ పసుపు యాడ్ చేద్దాము. లైట్గా వేస్తున్నాను ఉప్పు. ఇప్పుడు మనం సరిపడా ఏం వేయట్లేదు, మళ్ళీ వేసుకుందాము. అండ్ ఇక్కడ వచ్చేసి పసుపు, పసుపు మాత్రం కర్రీకి సరిపడా వేసుకోవాలి. మనం ఏం చేయాలి అంటే మిల్ మేకర్స్ ఉంటాయి కదా, వాటిని నేను చూపిస్తాను ఎలా చేసుకోవాలి ఏంటి అనేసి. మిల్ మేకర్స్ని మనము ముందుగానే వాటర్లో, హీట్ వాటర్లో వేసుకుని అయినా పెట్టుకోవచ్చు, లేదు అంటే కోల్డ్ వాటర్లో అయినా కొంచెం సేపు నాననివ్వాలి. నేను చూపిస్తాను చూడండి. మగ్గేలోపు నేను ఇక్కడ ఇవి యాడ్ చేస్తున్నాను చూడండి. మిల్ మేకర్స్ వచ్చేసి మీకు ఎన్ని కావాలి అనుకుంటే అన్ని వేసుకోండి. సో నేను వచ్చేసి ఇక్కడ ఒక ఫిఫ్టీన్ ఆర్ ట్వంటీ వరకు యాడ్ చేశాను. అండ్ ఇది వచ్చేసి మీరు టైం లేదు అనుకుంటే మనం హీట్ వాటర్లో వేసి ఇలా తీసేసేయచ్చు. బట్ ఇక్కడ నేను మగ్గాలి కదా కర్రీ, ఈ లోపు ఇవి మెత్తగా అయిపోతాయి. అండ్ మనం కర్రీలో కొంచెం వాటర్ యాడ్ చేస్తాం కాబట్టి సో సరిపోతుంది, మరీ మెత్తగా అయిపోతే బాగోవు. సో ఈ విధంగా దీనిని మగ్గిద్దాము. ఇదంతా బాగా స్మూత్ పేస్ట్ లాగా అయిన తర్వాత అప్పుడు మనం మిల్ మేకర్స్ని యాడ్ చేద్దాము. ఈలోపు మనకి మిల్ మేకర్స్ అనేవి కొంచెం పసుపు సాల్ట్ వేసి మనము పక్కకు పెట్టేసుకుంటే అవి మనకి మంచిగా స్క్వీజ్ చేసినప్పుడు వాటర్ అన్ని పోయి చాలా మెత్తగా అవుతాయండి, నీట్గా ఉంటుంది మనకి. దాంట్లో ఏమైనా పురుగులు అలాంటివి ఏమైనా ఉన్నా కూడా మనకి ఏ ప్రాబ్లం ఉండదు, ఇవి డ్రైగా ఉంటాయి కదా. సో కొంచెం సాల్ట్, పసుపు యాడ్ చేద్దాం. చేసి పక్కకు పెట్టేసుకోండి మీరు కూడా. దాని తర్వాత ఇది మగ్గిన తర్వాత అప్పుడు వాటిని తీసుకొని వచ్చి ఒకసారి స్క్వీజ్ చేసి గట్టిగా దాంట్లో యాడ్ చేయాలి. అండి ఈ విధంగా టమాటోస్ అనేవి ఈ విధంగా మెత్తగా అయిపోయినాయి చూడండి ఆల్మోస్ట్. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇప్పుడు నానబెట్టుకున్నాం కదా, ఇవి పసుపును ఇంకా ఉప్పు వేసి నానబెట్టేసుకున్నాం చూడండి. ఈ విధంగా మనం ఇట్లా స్క్వీజ్ చేస్తే వాటర్ బయటకు వస్తున్నాయి చూడండి. ఈ విధంగా ఉన్నప్పుడు మనం వీటిని తీసుకొని వెళ్ళి ఇందులో వేసేద్దాం. కొంచెం పిండుకుంటూ ఇలా వేసేద్దాం. ఇలా వేయడం వల్ల మరీ జ్యూసీగా అయిపోకుండా ఉంటుంది. అండ్ మనం వాటర్ యాడ్ చేస్తాం కదా కర్రీలో కొంచెం, అప్పుడు ఇవి మళ్ళీ స్మూత్ అయిపోతాయి. దీంట్లో ఉన్న డస్ట్ అంతా పోతుందండి మనకి. ఎప్పుడైనా మీరు ఇలానే చేయండి. మిల్ మేకర్స్ చేసేటప్పుడు కర్రీ ఇలా మనము హీట్ వాటర్ are లేదంటే పసుపును సాల్ట్ వేసి పక్కకు పెట్టుకున్న వాటర్తోనే మనము వీటిని సోక్ చేసుకోవాలి. మీకు డ్రైగా కర్రీ కావాలి అనుకుంటే వాటర్ ఏం యాడ్ చేయకండి. మీకు జ్యూసీగా కావాలి అంటే వాటర్ యాడ్ చేసుకోవచ్చు. సో దీంట్లో వచ్చేసి మీ దగ్గర క్రీము, ఫ్రెష్ క్రీమ్ అంటే వెన్న ఉంటుంది కదా, అది వేసుకున్న కూడా చాలా బాగుంటుంది. నేను ఇక్కడ చూపిస్తాను. దానివల్ల ఏంటంటే మనకి మంచి టెక్స్చర్ అనేది బాగుంటుంది కర్రీకి వచ్చేసి. సో నేను ఇక్కడ వచ్చేసి కొంచెం వాటర్ యాడ్ చేస్తున్నాను. ఈ వాటర్ తీసేసి చూడండి ఒక హాఫ్ గ్లాస్ వాటర్ అనేది యాడ్ చేసుకున్నాము. ఇలా ఇలా చేసుకొని కొంచెం స్టవ్ అనేది హైలో పెట్టుకుందాము. హైలో పెట్టుకున్నప్పుడు బాగా దగ్గరకు వస్తుంది కర్రీ అనేది మనకి. ఫైనల్గా మనము ఫ్రెష్ క్రీము అండ్ కారము మసాలా అవన్నీ యాడ్ చేద్దాము. ప్రస్తుతానికైతే ఇప్పుడు మనం ఏం యాడ్ చేయట్లేదు, ఇది కొంచెం బాయిల్ అవ్వాలి. అండి ఈ విధంగా మనకి దగ్గరకు వచ్చింది చూడండి. ఇలా దగ్గరకు వచ్చిన తర్వాత ఇప్పుడు మనకి సరిపడినంత కారము అండ్ ఉప్పు, మసాలా కొంచెం యాడ్ చేద్దాం. ఉప్పు వచ్చేసి ఇందాక వేసుకున్నాం కదా, నేను కొంచెం యాడ్ చేస్తున్నాను, చూసుకొని వేసుకోవాలి చూసుకొని వేసుకోవాలి. అండ్ గరం మసాలా కూడా ఇప్పుడు యాడ్ చేద్దాం. ఇప్పుడే ఇది కొంచెం కలుపుకున్న తర్వాత ఫ్రెష్ చూడండి ఇలా వేసేస్తున్నాను నేను. ఇలా వేసిన తర్వాత మనం ఒకసారి దీన్ని కలుపుకుందాం. ఇలా మీకు ఈ ఈ ఇలా థిక్గా అవసరం లేదు, పల్చగా కావాలి అంటే మీరు ఫ్రెష్ క్రీమ్ ఏమి యాడ్ చేయకండి. కానీ మెయిన్ థింగ్ వచ్చేసి అలా యాడ్ చేయడం వల్ల చాలా టేస్ట్ వస్తుంది కర్రీకి వచ్చేసి. అండ్ కలర్ కూడా చేంజ్ అవుతుంది, మనకి రెస్టారెంట్ స్టైల్లో వస్తుంది కర్రీ వచ్చేసి. సో వెన్న అండి, ఫ్రెష్ క్రీమ్ అంటే ఇంకా మన ఇంట్లో వెన్న ఉంటుంది కదా, పాల మీద మీగడ, పెరుగు మీదైనా పర్వాలేదు, వెన్న ఉంటుంది కదా, అది వేసుకోవడమే. ఇక్కడ వచ్చేసి నేను ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ అలా యాడ్ చేస్తున్నాను. మీకు సరిపడినంత మీరు తీసుకోండి. చూడండి, ఇలా ఇలా ఉంటుంది కదా. ఇంట్లో మనము తీసుకుంటాం కదా నెయ్యి కోసము, దానిని మనము ఈ విధంగా కర్రీలో వేసుకుంటే చాలా టేస్ట్ వస్తుంది, చాలా బాగుంటుంది. మెయిన్ ఇది వచ్చేసి బాగుంటుందండి కర్రీకి ఫ్లేవరు, కారం కూడా అనిపించదు, పిల్లలకి తినడానికి మంచిది అండ్ హెల్దీ కూడా. నా ఛానల్లో వచ్చేసి అన్ని హెల్దీ రెసిపీసే చూపిస్తానండి. వితౌట్ ఆనియన్ గార్లిక్ మోస్ట్లీ చూపిస్తాను. ఇంకా నేను రెస్టారెంట్ స్టైల్లో ఏ విధంగా చేస్తారు అనేసి చూపిస్తాను వంటలు వచ్చేసి. సో మీలో ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే ఛానల్ని ఫాలో చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నాది వచ్చేసి vlogging channel and cooking channel అండి. సో మీకు నా డైలీ రొటీన్స్ కూడా నేను షేర్ చేస్తాను. చూడండి ఎంత థిక్ అయిపోయిందో కర్రీ, ఫ్లేవర్ మారిపోయింది చూడండి. ఇది చూడడానికి కలర్ అనేది చేంజ్ అయిపోయింది అండ్ థిక్నెస్ వచ్చేసింది చూడండి ఫ్రెష్ క్రీమ్ యూజ్ చేయడం వల్ల. సో మీరు కంపల్సరీ ట్రై చేయండి ఇలా. అండ్ లాస్ట్కి కొత్తిమీర కానీ కరివేపాకు కానీ మన దగ్గర ఉన్నది యాడ్ చేసుకుంటే అయిపోతుంది అంతే. కొంచెం స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉండి ఒకసారి మనం టేస్ట్ అనేది చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆపేసుకోవడమే అండి. ఒకసారి నేను కారము అనేది చెక్ చేస్తున్నాను ఎలా ఉంది అనేసి. పర్ఫెక్ట్గా సరిపోయింది, చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎప్పుడు మనం రొటీన్గా వాటర్ వాటర్గా ఉండేలాగా చూస్తాం, కానీ ఇలా థిక్గా రెస్టారెంట్ స్టైల్లో థిక్నెస్ రావాలి అంటే ఈ విధంగా ట్రై చేయండి. మీ దగ్గర ఫ్రెష్ క్రీమ్ అవైలబుల్ లేదు అంటే కొంచెం పల్లీలు, కొబ్బరి వేసుకొని, అల్లం వెల్లుల్లి అవి వేసుకొని పేస్ట్ లాగా చేసేసి ఆ వాటర్ని యాడ్ చేయాలి. లైట్గా కొంచెం కొంచెం యాడ్ చేయాలండి, అంతే అండి. లాస్ట్కి మనము బాయిల్ అయిన తర్వాత స్టవ్ ఆపేసుకోవడమే. సో ఇప్పుడు ఫైనల్గా మనము కరివేపాకును కొత్తిమీరని ఈ విధంగా మనము చల్లుకుందామండి. ఇంకా తర్వాత స్టవ్ ఆపేసుకుందాము. Thanks for watching.